పార్టీ మున్సిపల్ వింగ్ అధ్యక్షులుగా ఈ యొక్క పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన ముప్పన శ్రీని గారు, అలాగే ధర్మదాస్ శ్యామ్ గారు, మన సబ్బీర్ గారు, గణేష్ గారు, టేకుమూడి నాగేశ్వరరావు గారు, టేకుమూడి సూరిబాబు గారు, అలాగే తీటి శివ గారు, విజయ్ గారు, తీటి విజయ్ గారు వీరు తదితరులు పాల్గొన్నారు. ఈ యొక్క సమావేశానికి ముఖ్య కారణం, నిన్న కొంతమంది tdp నాయకులు మార్గాని భరతరామ్ గారిపై అవాకులు చవాకులు పేలుతూ వాళ్ళ స్థాయిని మర్చిపోయి వాళ్ళ యొక్క ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి స్థాయి ఏటో, మా భర్త గారి స్థాయి ఏటో తెలియకుండా మాట్లాడారు. మీరు అధికారం వచ్చిన సంవత్సరం బట్టి తెలుగుదేశం నాయకులు మన ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారి దగ్గర ఏమైతే లబ్ధి పొందుతున్నారో, ఈవేళ బ్రాందీ షాపులు అవనండి, ఇసుక అవనివ్వండి, తప్పుడు వ్యాపారాలు అవనివ్వండి, లేదా లంచాలు అవనివ్వండి, ఇలాంటి వాటికి లాబింగ్ జరుపుతున్నటువంటి కొంతమంది నాయకులు ప్రెస్ మీట్లు తరచూ పెడుతూ ఆదిరెడ్డి వాసు గారి కంటే, భర్త గారి కంటే ఆదిరెడ్డి వాసు గారు ఏదో గొప్ప అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మీ రాజకీయ పరిజ్ఞానం అంటే మీ యొక్క ఉనికిని కాపాడుకోవడం కోసమో, లేదా మీ టీడీపీలో మీ యొక్క ఎమ్మెల్యే గారు మీ ఆర్థిక అవసరాలు తీరుస్తారని ఆయన మెప్పు కోసమో భర్త గారి పైన విమర్శలు చేయడం మానండి. ఈవేళ రాజకీయాల్లో గెలుపు ఓటమిలు సహజం. భర్త గారు ఒకేసారి పోటీ చేశారు. 1,20,000 ఓట్లతో పార్లమెంటు ఒక ఎంపీగా దేశ అత్యున్నతమైన పదవి, దేశంలో ఒక రాజకీయ నాయకుడు పార్లమెంట్ సభ్యుడు అవడం అంటే ప్రధానమంత్రి గారితో అలాగే మన రాష్ట్రపతి గారితో స్వయంగా కలిసినటువంటి అత్యున్నత పదవి, సమస్యలపై పోరాడడం, చట్టాలు చేయడంలో ప్రాథమిక భూమిక వహిస్తున్నటువంటి పార్లమెంట్ లో ఆయన ఎన్నో ప్రసంగాలు చేసి ఒక చక్కటి పార్లమెంటరీగా ఎన్నో అవార్డులు పొంది ఎన్నో కమిటీల సభ్యులుగా, అభివృద్ధి కమిటీల్లో అనేక కమిటీలు ఆయన సభ్యుడిగా చేస్తూ అనేక అవార్డులు పొందారు. మీ ఆదిరెడ్డి వాసు గారు కేవలం ఒక ఎమ్మెల్యే మాత్రమే. ఒక ఎంపీ 18 లక్షల ఓట్లు అంటే ప్రాతినిధ్యం, దాదాపు 11 లక్షల ఓట్లు పోలింగ్ లో ఈయన పర్సంటేజ్ ఎంత వచ్చింది? ఈవేళ మీ ఎమ్మెల్యే గారు 7 ఎమ్మెల్యేల్లో ఒకరు ఒక పార్లమెంట్ అంటే తరచూ ఏదో మాట్లాడుతున్నారు. గెలుపు ఓటములు సహజం. ఎందుకంటే మన దేశాన్ని ప్రధానమంత్రి చేసినటువంటి 2-3 సార్లు ఇందిరాగాంధీ గారే చరణ్ సింగ్ చేతిలో ఓడిపోయారు. అప్పుడు ఇందిరాగాంధీ ఎంతో అభివృద్ధి చేశారు ఆ నియోజకవర్గంలో, కానీ ఓటమి చెందారు. అలాగే మన బాబాసాహెబ్ అంబేద్కర్, మా అందరికీ ఆరాధ్య దైవమైనటువంటి బాబా అంబేద్కర్ గారు వాటిని చెందారు. అలాగే మన ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ మీ పార్టీ పెట్టిన నాయకుడు వాటిని చెందారు. అలాగే ప్రఖ్యాతమైనటువంటి మన ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి చిరంజీవి గారు వాటిని చెందారు. ఒకసారి వాటిని చెందినంత మాత్రాన వాళ్ళ యొక్క వన్నె తగ్గదు. పాండవులు మాయాజూదంలో చూడండి, శకుని మాయాజూదంలో పాండవులు ఓడిపోయారు కానీ వాళ్ళ యొక్క పరపతి తగ్గలేదు, వాళ్ళ విలువ తగ్గలేదు. అలాగే మొన్న జరిగినటువంటి ఎలక్షన్ లో ఈవీఎంలు అవన్నీ కొంతమంది జనాలకు అనుమానం ఉంది, వేరే మభ్య పెట్టి నెగ్గారని ఒక రకంగా అనుమానం ఉంది. అలాంటి గెలుపు గెలుపు కాదే అని కొంతమంది మేధావులు అంటున్నారు. అలాంటి ఒక ఎంపీ గారిని పట్టుకొని మీరు ఎంతసేపు ఆదిరెడ్డి వాసు గారితో ఆదిరెడ్డి వాసు గారు ఆయనతో పోల్చుకొని ఎంపీ గారి కంటే ఆదిరెడ్డి వాసు గారు గొప్ప అని మాత్రం ఎప్పుడు భ్రమపడకండి. ఎందుకంటే చరిత్రలో చరిత్రాత్మకంగా రాజమండ్రిని అభివృద్ధి చేసి ఈవేళ భర్త గారు ఒక 50 సంవత్సరాలు ఎండిపోతే ఆయన చేసిన 5 సంవత్సరాల అభివృద్ధిలో మరలా ఆయన మళ్ళీ 20 లక్షలు ఖచ్చితంగా నెగ్గుతారు. ఎందుకంటే ఆయన విజన్ జనం చూశారు, అది తెలుసుకొని మాట్లాడండి. ఇక కాయగూరల మార్కెట్ గురించి నిన్న నాయకులు మాట్లాడుతూ చాలా చక్కటి ఉపన్యాసం, అద్భుతమైన అబద్ధాలతో చెప్పారు. ఒకటి గుర్తుంచుకోండి, రౌతు సూర్యప్రకాశరావు గారు ఎమ్మెల్యేగా ఉండగా వెజిటేబుల్ మార్కెట్ ని తరలించడానికి ఆయన ప్రయత్నాలు చేస్తే అడ్డుకున్నది ఎవరు? అప్పుడు తెలుగుదేశం నాయకులు కదా, ఇదే మజ్జి రాంబాబు గారు కదా. ఎందుకంటే అప్పుడు ఏమని అన్నారు ఆయన్ని? ఆయన రాంబాబు గారు తీయట్లేదు, అడ్డు తొలగించుకోవడం కోసం మార్కెట్ తరలిస్తున్నారు, అది కూడా ఎక్కడికి దూరం కాదు, ఆవలోకి మాత్రమే. ఆయన మీద ఆపాకులేశారు. తర్వాత మీ గవర్నమెంట్ లో ఇదే మజ్జి రాంబాబు గారు ఒక తెలుగుదేశం నాయకుడికి లక్షల మీద లంచాలు ఇచ్చి ఏదో చేశారు, మార్కెట్ తరలించడం అప్పుడు పెద్ద అపవాదు జరిగింది, పెద్ద అలర జరిగింది. అది నిజం తెలియాలంటే మేము వెజిటేబుల్ మార్కెట్ అకౌంట్ సెక్షన్ లో ఉంటది, ఆ నాయకుడికి ఎంత లంచం ఇచ్చారు, మరి అదే లంచాన్ని ఎలా తీసుకొచ్చారని. అదే రౌతు సూర్యప్రకాష్ సార్, మా రౌతు సూర్యప్రకాష్ సార్ మళ్ళీ మార్గాని భరత్ గారు ఎంపీ అయిన వెంటనే నా సామాజిక వర్గం సంబంధించి కాయగూరల కొట్లు ఇక్కడ ఉన్నాయి, పెద్దవాళ్ళకి నలుగురు పర్వాలేదు కానీ చిన్నవాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు, సిటీకి దగ్గర లేదో స్థలం చూడండి, ఆల్రెడీ నేను చూశాను, ఆవులో 10 ఎకరాలు, దాన్ని 4 ఎకరాలు ఇస్తే బాగుంటుందని రౌతు సూర్యప్రకాష్ సార్ మార్గాని భరత్ గారు సలహా ఇస్తే, అదే మార్గాని భరతరామ్ గారి దగ్గరికి ఈ నాయకులందరూ వచ్చి ఏమని మేము దూరం వెళ్తే మా బతుకుతే దెబ్బలు తింటుందంటే ఆయన అసెంబ్లీలో ఆమోదింపజేసి సీఎం గారితో మాట్లాడి అసెంబ్లీలో ఆమోదించి మార్కెట్కి రావడానికి చట్ట ప్రకారం చర్యలు తీసుకున్నారు. కానీ మనం మీరేం మాట్లాడుతున్నారు? ఏమీ చేయలేదు, ఏదైనా ఒక అద్భుతం చెప్పారు. అసలు మీకు మీరు భర్త గారి ఆఫీస్కి ఎన్నిసార్లు వచ్చారు, మీకు ఎంత ఎవరైనా చెప్పారు. ఇవన్నీ మర్చిపోయి మీ నాయకుల మెప్పు కోసం మార్కెట్ ఎక్కడ తరలించేస్తా ఉన్నారు? బొమ్మ లోపలికి. బొమ్మ లోపల తరలిస్తే ఎవరికి ఉపయోగం? మీలాంటి పెద్ద పెద్ద మజ్జి రాంబాబు గారు లేదనుకుంటే అక్కడ ఇంకో 4-5 ఫ్యామిలీస్ ఉన్నాయి, 5-6 ఉపయోగం ఉంటుంది. సామాన్యమైన కాయగూరలు అమ్ముకున్న వాళ్ళకి ఏమైనా ఉపయోగం ఉంటుందా? వాళ్ళు బతుకు రోడ్ల మీద పడవా? అంటే మీ పెద్దవాళ్ళ వ్యాపారాల కోసం చిన్నవాళ్ళు బలి చేస్తారా? ఒకసారి మార్కెట్లో రిఫరెండం పెట్టండి, అంత దూరం మేరకు వెళ్తారా? గతంలో రాజమండ్రిలో ఎన్నో మార్కెట్లు తరలించారు. బట్టల మార్కెట్, ఎంజీ మార్కెట్ ఉంది, సీతం సముద్రం ఉండేది, ఎక్కడికి వెళ్ళింది? తాడితోటి వెళ్ళింది. అలాగే వెంకటేశ్వర జనరల్ మార్కెట్ ఉంది, నల్మసం యువతల నుంచి అదే మన మెయిన్ రోడ్ నుంచి పక్కకి వెళ్ళింది. ఇవన్నీ దగ్గర దగ్గరనే జరిగాయి. కానీ ఇదే ఎక్కడ ఎక్కడ రాజమండ్రి లోకలో, ఎక్కడ రాంబాబు వాసి, ఎక్కడ బొమ్మ లోకల, ఇది తరలించడం సాధ్యం అవుతుందా? ఎందుకే మభ్యపోయే మాటలు? ఇక రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ గురించి మాట్లాడుతున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్లో కరోనా టైం నుంచి దాని ముందు నుంచి కానీ భర్త గారు ప్రతిరోజు అధికారులతో కలెక్టర్తో మాట్లాడి ఎంతో బాగుండేలా చేశారు. దాన్ని ఈవేళ మీరు ఒక చెప్పకూడదు కానీ అభివృద్ధిని దాన్ని అడ్డుకునే విధంగా మీరు కమిటీ వేసి వారానికి ఒకసారి మీరు వెళ్ళి మీ వాళ్ళు కూడా పెట్టుకొని వీళ్ళు మా వాళ్ళు, ఇతను చంటి, ఇతను అప్పారు, ఇతను సుబ్బారావు అని చెప్పి పరిచయం చేసి అక్కడ వీళ్ళతో అవినీతి చేయడానికి మీరు ఒక వారంతో పర్యటన చేస్తున్నారు. నిజంగా అభివృద్ధి చెందిందని చెప్పండి హాస్పిటల్. మీరు 10ంటికో 11ంటికో అందరిని తీసుకొని వెళ్ళి మీ యొక్క నాయకుని తీసుకుని వెళ్ళి మంచి మంచి చెప్పడం కాదు. ఉదయం 6 గంటలకు రాత్రి 9 గంటలకు వెళ్ళి చూడండి ఆ గవర్నమెంట్ హాస్పిటల్ ఇప్పుడున్న పరిస్థితి ఎలాగుందో. ఇక మీరే గవర్నమెంట్ హాస్పిటల్ అభివృద్ధి గురించి మాట్లాడేది ఇది యుక్తపూర్వకం కాదు, వాస్తవం నుంచి మాట్లాడండి. ఇక ఇసుక గురించి మాట్లాడుతున్నారు. నిజంగా రాజమండ్రి ప్రజలే కాదు రాష్ట్ర ప్రజలు కూడా ఈ వేళ ఎంత బాధపడుతున్నారంటే, మా గవర్నమెంట్ లో 40,000 చేసి మీకు ఇసుక అమ్మారా? ఒక ఇద్దరు చూపించండి. 2014 నుంచి 19 వరకు ఇసుక దోసుకు తిన్నారు మీరు. అప్పుడు ఎంత అమ్మారు? 30,000 అమ్మారు లారీ. మేమే కొనిపించి చాలా కొన్న సందర్భం ఉంది. జగన్ గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ సంవత్సరం పాటు ఇబ్బంది పడ్డ మాట వాస్తవమే. తర్వాత ఇసుక చాలా రూల్ ప్రకారంగా పోనిచ్చి లారీ 10,000 రూపాయలు లోన్ తెచ్చే చేశారు. కొంతసారి ఇసుక ఫ్రీ ఇసుక చేశారు. కానీ మీరు ఇప్పుడు 2024 వచ్చిన గవర్నమెంట్ లో మీరు ఏం చేస్తున్నారు ఇసుక గురించి? దానికి దళారీలు, మీ tdp నాయకులు అక్కడ కూర్చొని మీరు చెప్పిందే రేటు, మీరు చేసిందే శాసనం. ఇసుక ఎంత అమ్ముతున్నారు? 4,000 అమ్ముతున్నారు వేల ఇసుక. రమ్మని చూద్దాం ఎన్ని లారీలు అమ్ముతున్నారు. మీ నాయకులకి ఇస్తున్నారు 4,000కి 3,000కి. సామాన్య మానవుడు ఇల్లు కట్టుకోవాలంటే మీ నాయకులు సంప్రదించాలి, అది గుర్తించండి. ఇంకా ఇసుక మన వైఎస్ జగన్ గారి గవర్నమెంట్ లో ఎంత ఆదాయం వచ్చింది ఇసుకే, ఇప్పుడు మీ గవర్నమెంట్ లో ఎంత ఆదాయం వస్తుంది సంవత్సరానికి, ఎంత అవినీతి జరుగుతుంది, ఇది ఒకసారి గమనించండి. ఇంకోటి మద్యం గురించి మాట్లాడుతున్నారే, మద్యం గురించి మాట్లాడేటప్పుడు మీకు నిజంగా ఆత్మవిశ్వాసం అనేది ఉంటే గుండెల మీద చేయొచ్చు చెప్పండి. జగన్ గారి ప్రభుత్వంలో మద్యం ఏమైతే డిస్టరీలు ఉన్నాయో దాని ముందు 2014 నుంచి 19 వరకు ఏమైతే డీలర్లు సప్లై చేసేవారో అదే డీలర్లతో 2019 నుంచి 24 దాకా కూడా అదే డీలర్లు ఒకరిద్దరు మారుండొచ్చు కానీ అదే డీలర్లు సప్లై చేశారు. ఇప్పుడు మరలా మీరు కొన్ని బ్రాండ్లు అదే డీలర్లతో కొంటున్నారు. అంటే మీరు చేస్తే మంచి, మేము చేస్తే చెడ్డ. రెండోది, జగన్ గారిది ప్రతి రూపాయి గవర్నమెంట్కి వెళ్ళేది. ఈవేళ మద్యం మీకు వ్యాపార సంస్థ అయిపోయింది. మీకు అభివృద్ధి అనేది ఏది పడతలేదు. ఇసుక, మద్యం, ఇంకా అవినీతి పనులు. ఈవేళ ఎన్ని రాజమండ్రిలో ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయి. షాప్ ఏమో 10-15 ఉంటుంది, వెడల్పు 12 అడుగులు, లోతు 15 అడుగులు ఉంటుంది. దానికి సంబంధించిన పర్మిట్ రూమ్ ఏమో ఒక మినీ హాల్ ఎంత ఉంటుంది. ఇప్పుడు బిజినెస్ పెడితే ఉంది, షాప్ ఎంత ఉంటుంది చూడండి, దాని పర్మిట్ రూమ్ ఎంత ఉంటుంది చూడండి, కోరి మీద ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే లక్ష్మి ప్రతి సెంటర్లోని కూడా. ఇక జగన్ గారి గవర్నమెంట్ లో తాగేసి రోడ్లో పడిపోయేవారు, అనారోగ్యం పాలైపోయింది అన్నారు. అంటే మీరు మీ హయాంలో మంచిది, మా హయాంలో అనారోగ్యం పాలైపోయిందా? 2014-19 వరకు ఎంతమంది లెవెల్తో చనిపోయారో గవర్నమెంట్ హాస్పిటల్ ఎక్కడ తీయండి, లేదా ప్రైవేట్ హాస్పిటల్ ఎక్కడ తీయండి. 2019-24 దాకా ఎంతమంది పాడయ్యారో చూడండి. ఈ సంవత్సరం ఎంతమంది చనిపోయారో చూడండి. ఇప్పుడు మీ మద్యం వచ్చిన తర్వాత కల్తీ మద్యం ధవళేశ్వరం 4 కేసులు ఆయన ఏమని మద్యం బ్రాండ్లు తెచ్చి వీళ్ళు దొంగతనంగా దాంట్లో వేరే పోసేసి దొంగతనం అమ్ముతున్నారు. అది తప్పు కదా. నెక్స్ట్ మీ మద్యం షాపుల వల్ల రోడ్డు మీద, నడి రోడ్డు మీద నిష్పక్షంగా ఎవరిని వెళ్ళగలుగుతున్నారా? ఈ వేళ ఉదయం సాయంత్రం లేదు రోడ్ల మీద తాగేసి ఏ రోడ్డుకి వెళ్తే ఇటు జాంపేట వెళ్ళండి, కోరి మీదకి వెళ్ళండి, లేదా ఆల్కర్ గార్డెన్స్ వెళ్ళండి, లేదా లాలాచెరువు వెళ్ళండి, ఎక్కడ వెళ్ళి తాగేసి 10 మంది రోడ్డు మీద ఆల్రెడీ తిరుగుతున్నారు. మనమే బొల్లి పక్క నుంచి వెళ్ళిపోతున్నాం చూసి భయపడి, ఎందుకంటే ఆ తాగినోడు ఏం మాట్లాడతారో తెలియదు. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా మధ్య సంఘటనలు ఎంతమంది తల్లిని చంపేస్తారు కొడుకులు, అంటే మద్యంకి అలవాటు పడిపోయి మద్యం డబ్బులు ఇవ్వట్లేదని గొడవలు, లా అంటే అంత దెబ్బతింటుంది. ఈవేళ మన 3 టౌన్ పరిధిలో ఎంత చూడండి, ఎన్ని గొడవలు అవుతున్నాయి, ఏదైనా కేసులు అవుతున్నాయా? మీకు ఏదైనా గొడవ అయితే మీ నాయకులు ఫోన్ చేయడం, కేసు లేకుండా చేసేయడం, ఇదే మీ మద్యం విధానం. నెక్స్ట్ ఒక టెండర్ పిలిచేటప్పుడు ప్రభుత్వం యొక్క విధి విధానాలు ప్రకటిస్తారు. ఈ సంవత్సర కాలంలో మీరు మద్యం అమ్మితే ఇంత పర్మిట్ కట్టాలి, దీనికి తగ్గట్టుగా మీరు టెండర్ వేయండి అంటారు. ఈ టెండర్ 1,00,000 రూపాయలకైతే ఉన్న నిబంధనల ప్రకారంగా 1,00,000 1,50,000 ఎవరు ఎక్కువ టెండర్ చేస్తే వాళ్ళకి వేస్తారు. అయితే మీ ఎక్కువగా మద్యం షాపులు దక్కించుకున్నది మీ వాళ్ళే, అంటే తెలుగుదేశం నాయకులే. ఎందుకు నిన్న మాట్లాడిన నాయకులకే తెలుగుదేశం మద్యం షాపులు ఉన్నాయి మీకే. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసింది, మరలా జీవో పాస్ చేయాలంటే మళ్ళీ టెండర్ వచ్చినప్పుడే చేయాలి. అది మానేసి మధ్యంతరంగా కమిషన్లు పెంచే ప్రాతిపదికన ఎందుకు తెచ్చారు? అంటే మీ కార్యకర్తలు మీ నాయకులు బాగుపడడం కోసమా? ఇది గమనించండి. మద్యం వల్ల ఈవేళ రాష్ట్రం ఎంత ఇబ్బంది పడుతుందో, మద్యం ఆదాయం కూడా జగన్ గారి గవర్నమెంట్ ఎంత వచ్చింది, మీ గవర్నమెంట్ ఎంత వస్తుంది, మీదంతా అవినీతి. అప్పుడు జగన్ గారి అంతా నీతిగా వెళ్ళేది. ఒకటి చిన్న చిన్న సంఘటన జరగవచ్చు, ఇది మాత్రం మర్చిపోకండి. ఇక నిన్న ఇంకో విషయం, రాజమండ్రిలో విలువైన స్థలాలు తెలుగుదేశం నాయకులకి నిజంగా మాట చెప్తే అంటే ఎవరైనా రాసి చదువుతున్నారో తెలియదు. గౌతమి సూపర్ బజార్ ఉంది, భర్త గారి మీద ఎన్ని అపవాదులు వేశారంటే పాంప్లెట్ పంచిపెట్టారు. ఏంటే భర్త గారు దీంట్లో 5 కోట్లు మిగిలిపోతుంది, మొత్తం దోచేస్తున్నాడని. నిర్మాణం ఆగింది, అక్కడ ఏ నిర్మాణం చేయలేదు. కానీ ఇప్పుడు మీ హయాంలో 4 ఫ్లోర్లు వేశారు. అంటే అవినీతిలో మీకు భాగమా, దాంట్లో మీరు బెనామియా? అంటే అవినీతిని ఆదిరెడ్డి వాసు గారు ప్రోత్సహిస్తూ మీరు మీ నాయకులు మీ ఆదిరెడ్డి వాసు గారు దీన్ని ప్రోత్సహించినట్టు కాదా? ఆ వేళ దమ్ముని సవాల్ చేశారు, మేము ఆపుతాం, మా గవర్నమెంట్ వస్తే గవర్నమెంట్ వస్తే కట్టారు, ఎందుకు ఆపలేకపోతున్నారు? వేళ ఎంత అవినీతి జరిగింది?
పవిత్రమైన ఏకేసీ కాలేజీ పక్కన ఎంత విలువైన స్థలం అండి. స్వాతంత్ర సమర యోధులు ఎంతో మంది ఒక సమాజం బాగు కోసం స్థలం పెడితే ఆ ఏకేసీ కాలేజీ పక్కనే ఇచ్చేయడమే కాకుండా మళ్ళీ అదంతా కోర్టు కూడా వేయిస్తారు. మళ్ళీ అక్కడ భర్త గారు వచ్చి అడ్డు పెడతాడండి. అంటే అక్కడ 4 ఎకరాలు 2 ఎకరాలు ఒకటి భర్త గారు అలా అడ్డు పెట్టడం వల్ల ఆగింది. అలాగే లాలా చెరువు ఉంది, ఒక రామాలయం హిందువులకు సంబంధించిన స్థలం. ఆ స్థలాన్ని వేళ ముక్కలు ముక్కలు చేసి భర్త గారు పైదా కంప్లైంట్ పెట్టినా సరే వీళ్ళకున్న లాబింగ్ అంటే ఏంటంటే ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ మీద భయపెట్టడం, లేదా వాళ్ళ హీనంగా మాట్లాడడం ఏదో చేసి మొత్తాన్ని ఎవరిని ప్రశ్నించకుండా చేసేస్తున్నారు. లాలా చెరువులో 1100 గజం ఈవేళ 3 ముక్కలు చేసి అమ్మేస్తున్నారు. ఒక ప్రజాప్రతినిధి అయ్యండి ఆదిరెడ్డి వాసు గారు దీన్ని కాపాడాల్సింది పోయి ఆ అన్యాక్రాంతం జరుగుతున్న స్థలాలకి ఈయన వత్తాసు పలుకుతున్నట్టు ఉంది వేళ. అలాగే ఇంకా చెప్పుకుంటూ పోతే ఇలాంటి విలువైన స్థలాలు ఎన్నో ఉన్నాయి. ఈ కాయగూరల మార్కెట్ తరలిస్తే కారణం ఏంటి? ఆ విలువైన స్థలాన్ని ఏదో రకంగా ఏళ్ళ లబ్ధిదారులకు ఇవ్వడం కోసమే. ఇది కూడా గమనించడం కోరుతున్నాం. ఇసుక మధ్యది కాకుండా నిన్న భర్త గారు కూడా నాయకులు ఉండేవారు, ఇప్పుడు వాళ్ళు ఎవరో కనపడుతులేదు అంటున్నారు. ఒకటి గుర్తుంచుకోండి, మీ తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకులు పార్టీ కోసం ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు కానీ, పార్టీ గురించి పాడైపోయిన వాళ్ళు కానీ ఈ వేళ మీరు ఏమైనా దగ్గర రానిస్తున్నారా? ఇప్పుడు మీకు ఎవరైతే ఫ్లెక్స్లు వేయించగలుగుతున్నారో, మీకు ఎవరైతే అవినీతి మరకలు అంటించగలుగుతున్నారో వాళ్ళు మాత్రమే మీ ఫోటోలు మీ పక్కన ఉంటున్నారు. ఏ సీనియర్ నాయకులు వర్రే శ్రీనియర్ కానీ, అలాగే మన రుంకార వెంకటేశ్వరరావు కానీ, రాచపల్లి ప్రసాద్ అని కానీ, అలాగే ద్వారా పార్వతి గారు కానీ, ఇంకా అలాగే మన రెడ్డి రాజు గారు కానీ, వీళ్ళందరూ సీనియర్ నాయకులే. ఈ వేళ అంతా మీకు కూడా ఎవరు ఉంటున్నారు? మా తలారి భాస్కర్ రావు 2 సార్లు వాళ్ళ మదర్ కార్పొరేట్ చేశారు, వాళ్ళ మిస్సెస్ కార్పొరేట్ చేశారు. ఈ వేళ ఏదైనా గడప తొక్కనిస్తారు మీ గడప అంటే అది మీ పార్టీ సొంత విషయం. అయితే నేను మా పార్టీ గురించి అన్నారు గారు చెప్తున్నాను. ఆ రోజుల్లో మా భర్త గారు ఏంటంటే 10 మందికి సేవ చేయాలనే ఉద్దేశంతో కొంతమంది దుర్మార్గులకు ఆశ్రయం ఇచ్చి మంచి లైఫ్ కల్పించారు. కానీ వాళ్ళు ఏం చేశారంటే తిన్నింటికి వాసాలు లెక్క పెట్టినటువంటి దుర్మార్గులు వాళ్ళు. మళ్ళీ మీ పంచం చేరి ఈవేళ అవాకులు చవాకులు ఆదిరెడ్డి వాసు గారి మీద మన భర్త గారి మీద పేలుతున్నారు. తెల్లారైతే భర్త గారు గుమ్మం దగ్గర కూర్చొని డోర్ తీసినటువంటి వ్యక్తులు ఈవేళ మీ పక్కన జాయిన్ అయ్యి భర్త ఎంత ఇదెంత భర్తలు విమర్శించే స్థాయి మీకు ఎప్పుడూ లేదు, గుర్తుంచుకోండి. ఇక నగరాభివృద్ధి గురించి ఎంతసేపు భర్త గారు ఏడుస్తున్నారు అది అంటున్నారు. ఈవేళ రాజమండ్రి నగరంలో నగరాభివృద్ధి విషయంలో భర్త గారు ఏడవడం కాదు, ప్రజలు అంటే మా ప్రజలు ఏడుస్తున్నారు. ఎందుకు ఏడుస్తున్నారు? భర్త గారు ఉన్నప్పుడు రాజమండ్రి అద్భుతంగా అభివృద్ధి చేశారు. ఆదివారం రోజు సెలవు రోజు అద్భుతంగా పండగలాగా ఉండేది. కానీ ఈవేళ కంబాలచెరువు పార్క్ ఎంత హీనంగా తయారు చేశారు. మన హ్యాపీ స్ట్రీట్, ఈట్ స్ట్రీట్, సుబ్రహ్మణ్యం మైదానం, ఇలా చెప్పుకుంటూ పోతే, అలాగే రాజమండ్రిలో ఉన్నటువంటి ఈ యొక్క భర్త గారు ఏమైతే అభివృద్ధి చేశారు ఇవన్నీ కూడా కళాహీనం చేసేస్తున్నారు. మన దండి మార్చి అవనమండి ఇవన్నీ కూడా. ఇక రాజమండ్రిలో ఎంతైనా మోరంపూడి ఫ్లైఓవర్ ఉంది, ఎంతో కష్టపడి ఆ బ్రిడ్జి మీద వెళ్తుంటే రోమాలు లెక్కబడుతుంటాయి, నిజంగా అంత అద్భుతం చేసిన భర్త ఓడిపోయాడని.
ఆ యొక్క బ్రిడ్జికి మీరు లైట్లు కూడా వేయించారు. సర్వీస్ రోడ్లు అయితే చాలా అద్భుతంగా ఉంటది. మీరు నెగ్గిన వెంటనే ఆ శిలాఫలకం పాల్గొట్టేసి అద్దెకి మీ ఫ్లెక్స్ సిగ్గు లేకుండా కట్టుకున్నారు. వారానికి ఒక ఫ్లెక్స్ దేనికి? ఆ ఫ్లైఓవర్ అటు ఇటును దానికి సర్వీస్ రోడ్లు వేయించలేరా? మీకు చేత కాకపోతే చెప్పండి, మా గవర్నమెంట్ సొమ్ము లేదు, మా అవినీతిగా సరిపోతుందంటే మేము ప్రజలు సందానికి ప్రయత్నం చేస్తాం. ఆల్రెడీ 10 లక్షలు పెట్టి మేము ఆల్రెడీ వేయించాం, ఏదో సెట్ వేయించాం. ఇది కూడా చేయించలేమంటే చెప్పండి. ఎందుకంటే అభివృద్ధి అనేది భర్త గారు చేశారు, దాన్ని చూసి జనం అయితే వేళ బాధపడుతున్నారు. ఏం బాధపడుతున్నారు? అంత అద్భుతం చేసిన నాయకుని వదిలేసుకున్నామని. ఇంకా అభివృద్ధి మీరు వాసు గారు వచ్చారు చేస్తారు. ఇప్పుడు సంవత్సరం 3 నెలలు ఎంత అవుతుంది అభివృద్ధి? భర్త గారు ఏం చేసి మరోసారి మీకు కళ్ళు కనపడిపోతే నిన్న పార్టీ విమర్శ చేసిన నాయకులకి ఆదిరెడ్డి వాసు అభివృద్ధిని చూసి ఏడవలేకపోతున్నారు, వారవలేకపోతున్నారు మాట్లాడారు. అభివృద్ధి అయితే భర్త గారు చేసిన అభివృద్ధిని చూసి వేళ ప్రజలందరూ కూడా చాలా బాధపడుతున్నారు. మరొకసారి గుర్తు చేస్తున్నాం, రాజమండ్రి ఏ మూలకెళ్ళినా భర్త గారు చేసిన అభివృద్ధి కనపడుతుంది. జస్ట్ మీరు ఒకటే దానైపేట రోడ్లు చూడండి, ఎవరు వేయించారు, ఎవరు నిధులు శాంక్షన్ చేయించారు, సుబ్రహ్మణ్యం మైదానం ఎంత అందంగా చేయించారు, కంబాల్చేరి పార్కు, దానైపేట పార్కు, అలాగే మన బార్మా కాలనీలో పార్కు, ఇది కాకుండా క్వారీ మీద పూలే మన అంబేద్కర్ గారి విగ్రహం చుట్టూ దానికి నిచ్చెనేసి స్టీల్ గ్లేజ్ పెడితే చాలా అద్భుతంగా ఉంటది. ఏ అంబేద్కర్ గారు ఆ మాత్రం చేయలేరా? అది మానేశారు, అలాగే వదిలేశారు. కనీసం శానిటైజ్ కూడా చేయనట్లేదు. పూలే అంబేద్కర్ భవనం ఎవరు నిర్మించారు, ఎవరు శాంక్షన్ చేయించారు? 5 కోట్ల రూపాయలు ఎవరు భర్త గారు శాంక్షన్ చేయించి నిర్మిస్తుంటే ఈవేళ దాని గురించి మీరు ఏదో చెప్తున్నారు. మీ ఆదిరెడ్డి వాసు గారు ఒక్క పనిగా మా వాసు గారి మార్గం చూపించండి, లేదు మా భర్త గారు చూపిస్తాం. ఎలాగంటే అసలు అజయ్ చౌక్ సెంటర్ నుంచి రోడ్డు అది గ్రీన్ మేటలు వేసినాయి ప్రతి జంక్షన్ లో కూడా ఏంటంటే సెంట్రల్ డివైడర్లు ఇవన్నీ కూడా ఎవరు వేశారు? భర్త గారు వేశారు. ఇక రాజమండ్రి శానిటేషన్ విషయంకి వస్తే మరి మీ ఆదిరెడ్డి వాసు గారికి జరుగుతున్న అవినీతి గురించి తెలుసో తెలియదో, తెలిస్తే మీకు ఏమన్నా మీ అనుచరులకు ఏమన్నా ముడుపులు మునుగుతున్నాయో తెలియదు. కానీ శానిటేషన్ విషయంలో ఈ సంవత్సరం బట్టి శానిటేషన్ చాలా అధ్వానంగా ఉంటుంది. మీరు ఏ రోడ్డు అంటే చూడండి, ఉదయం 6 గంటలకు వెళ్తే రాత్రులు చెత్త అంతా కూడా ఆ వీధి చివర ఉంటది. కావాలంటే ఫోటోలతో మేము చూపిస్తాం. ఇది వరకు ఇంటింటికి చెత్తకి వెళ్ళేవారు, ఇంటింటి చెత్త కలెక్షన్ చేసేవారు. ఇప్పుడు ఆ ఇంటింటికి చెత్త అనేది చాలా తగ్గిపోయింది. 100కి 60-70% జరుగుతుంది. మిగిలిన 30% ఎలాగా వర్కర్స్ తగ్గించడం, దాని పేమెంట్లు వేరే వసూలు చేసుకోవడం. ఎందుకంటే అవినీతిలో మీ tdp నాయకులు ఆరితేరిపోయారు కార్పొరేషన్ మీద. దాదాపు 30 ఏళ్ల పాటు కార్పొరేషన్ మీ చేతిలోనే ఉంది. శానిటేషన్ మీద ఎంత వస్తుంది, ఇంజనీరింగ్ మీద ఎంత వస్తుంది అన్నీ ఒక లెక్క ఉంది మీకు. ఇప్పుడు ఎందుకు సంవత్సరం బట్టి ఎవరైనా సరైన ఐఏఎస్ ఆఫీసర్ కమిషనర్ రాగలుగుతున్నాడా? ఎందుకు రాలేకపోతున్నాడు? రాజమండ్రిలో tdp నాయకులు చెప్పిందే చేయాలి, మనకి చట్టం అనేది లేదు. వాళ్ళకి వ్యతిరేకంగా ఏమైనా మాట్లాడి వ్యతిరేకంగా చేస్తే మన ఉద్యోగాలు ఉండవు, భయం. దాన్ని చిన్న ఉదాహరణ చెప్తున్నాను.
మొక్కలు వేసినప్పుడు అది ఎవరైనా బాధ్యత పరివారం సమయప్పుడు హరిత భవతి అనే కార్యక్రమం పెట్టి భర్త గారు రాజమండ్రి అంతటా గ్రీన్ సిటీగా మారుతున్న ఉద్దేశం చేశారు. ఈ వేళ tdp నాయకులు ఎక్కడైనా కార్యక్రమం ఉంటే తోరణాలు కట్టేసి బ్యానర్లు కట్టేసి వారం 10 రోజులు ఇప్పట్లేదు. మేము ఎస్ఎస్ గారు ఏంటంటే ఎలా కట్టే వదిలేస్తున్నారంటే ఏమంటే ఈ మమ్మల్ని ఇంకేమనగా మా ఉద్యోగం మమ్మల్ని చేసుకున్నామండి. మీ ఫ్లెక్స్లు ఏమంటే మేము ఒక రోజు తీసేస్తాం, కానీ tdp ఫ్లెక్స్లే తీయం, వారం రోజులే తీరటాయి. కంప్లైంట్ ఎవరికి ఇవ్వాలి? కమిషనర్కి ఇవ్వాలి. కమిషనర్కి ఏమన్నాడు ఆయన ఈ ఉద్యోగం చేయలేకపోతున్నాం అంటున్నాడు. కనీసం 10 రోజులు ఈ మానవ హక్కుల సంఘాలు, ఈ యొక్క పరివార సంఘాలని ఏమవుతుందో తెలియట్లేదు. మన కళ్ళెదురు కనపడిందని చెప్పండి. ఇప్పుడు జాంపేట కూడా డివైడర్లు ఉన్నాయి, ఎక్కడ డివైడర్లు చూడండి, వాళ్ళు ఫ్లెక్స్లు కడతారు, వారం దాకా తీయరు. వాళ్ళు తోరణాలు కడతారు, నెల రోజుల దాకా తీయరు. ఇదే మీ పరిపాలన. ఏది మీ పరిపాలన? ఇంకా భర్త గారి గురించి మీరు ఎప్పుడు కూడా ఒకటే, ఆయన స్థాయి ఎప్పుడు కూడా ఆదిరెడ్డి వాసు గారికి రాదు రాదు. చరిత్రలో గెలుపోవటం సహజం. దాని గురించి ఎప్పుడు కూడా భర్త గారు తప్పు చేసి మాట్లాడితే ప్రజలు ఎప్పుడు క్షమించరు. భర్త గారు చేసిన అభివృద్ధి మాత్రం చేసి చూపించాను. ఇంకో సాంప్రదాయం మన రాజమండ్రికి ఉండేది. చిట్టూరు ప్రభాకర్ చౌదరి గారు ఎమ్మెల్యే చేశారు, తడవ సత్యవతి గారు చేశారు, ఏసీబీ రెడ్డి గారు చేశారు, బుచ్చూరు 4 సార్లు చేశారు, రావు సూర్యప్రకాష్ 2 సార్లు చేశారు. ఏ నాయకుడు అభివృద్ధి చేసినా రెండో నాయకుడు వచ్చిన తర్వాత ఆ అభివృద్ధిని కొనసాగించేవారు. కానీ వేళ భర్త గారు చేసిన అభివృద్ధిని ఈ ఆదిరెడ్డి వాసు గారు నిర్లక్ష్యంగా, నిర్దాక్షిణ్యంగా నాశనం చేసేస్తున్నారు. దానికి ఉదాహరణ మన రాజమండ్రి సిటీ తిరిగి అర్థమవుతుంది. ఈట్ సిటీ ఉంటుంది అక్కడ. ఇదివరకు క్లీనింగ్ ఉండేది, ఇప్పుడు క్లీనింగ్ లేదు. హ్యాపీ స్ట్రీట్ ఉండేది, సాయంత్రం మంచి ఆహ్లాదకరంగా ఉండేది, ఈవేళ అక్కడ లేదు. ఎక్కడో మార్కెట్ దగ్గర పెట్టారు, ఈవేళ రేవులు ఉన్నాయి, కోట్లంగా దగ్గర. ఏ రంగంగా ఉంది? ప్రజలు దేన్ని గమనిస్తున్నారు? ఇవన్నీ గమనించండి. మీరు మాత్రం ఇలాంటి అవాకుల చేత మీరు అధికారులు ఉన్నారు కాబట్టి నోటికి మీరు ఏది వచ్చినా చెల్లిపోతుంది, మీరు ఏ కేసు పెట్టినా చెల్లిపోతుంది. కానీ ఎప్పుడు కూడా రోజుల నొక్కలా ఉండవు, శాశ్వతంగా ఏ నాయకుడు ఉండడు. రాజమండ్రి చరిత్ర చూడండి, ఎంతో మంది నాయకులు పార్టీ అయినా నేనే పార్టీని విర్రవీగిన వాళ్ళు ఎంతో మంది వెళ్ళిపోయారు కాలగర్భంలో. ఈ వేళ మీ ఆదిరెడ్డి వాసు గారికి మీరు చేసే గులాంగిరి ఆయన మెప్పు కోసం చేస్తున్న దానికి ఒక ఈ మధ్యకాలంలో టీవీ ఛానల్ ఏదో డిబేట్ కింద వస్తే అది కూడా భర్త గారు చేశారట. టీవీ ఛానల్ ఒకటే ఇంచుమించు 10-15 ఛానల్ వస్తుంది. ఎవరి గురించి? ఆదిరెడ్డి వాసు గారి అవినీతి గురించి, ఆదిరెడ్డి వాసు గారి యొక్క చేసే పనుల గురించి. ఆయన అవినీతి చేసేది మాకు తెలియదు, కానీ ఈ వ్యాఖ్యలను మేము చూస్తున్నాం, ప్రజలు చూస్తున్నారు. అయితే ఆయన చేసే చర్యలు మాత్రం అవినీతి జరిగిందేమో అనుమానానికి మాత్రం దారి చేస్తుంది. ఇప్పుడు మార్కెట్ చూడండి, ఇప్పుడు ఏ మార్కెట్, ఇప్పుడు కాయగూర మార్కెట్ అన్యాయం చేస్తూ కూడా పెద్ద అద్భుతంగా చేస్తున్నాం అన్నట్టుగా వాళ్ళు చెప్పడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. ఒక నిమిషం ఇంకేదైనా మర్చిపోతే మళ్ళీ గవర్నమెంట్ ఒకసారి ఆగండి బాబా, ప్రతిపక్షం నవ్వండి.
సార్ రేపు పెడతారు కదా.
ఇసుక మద్యం
మీరు పేపర్లో
ఏదైనా మేము చెప్తాం. ఒకప్పుడు పత్రికలు ఎన్కౌంటర్ లేదండి మా చిన్నప్పుడు, అంటే నేను పేపర్ వేసేవాడిని. ఎన్కౌంటర్ పేపర్ వస్తున్నారు దేవచౌక్లో పోలీసులు పెట్టి అమ్మేవాళ్ళు మేమే. అంటే అలాగే నేను ఈనాడు పేపర్ కూడా వేసాను. అప్పుడు ఎంతగానో చచ్చిపోయినప్పుడు దేవచౌక్లో ముగ్గురు కానిస్టేబుల్, మరి అప్పుడు 10 రూపాయలు పేపర్లు ఎవరు రాస్తున్నారు మాత్రమే పేపర్లు ఎవరు రాశారండి. జరుగుతున్నప్పుడు ఎందుకో సంవత్సరం పోతే ఎన్ని ఇప్పుడు అంటే ఎవరు బయట పడతలేదండి. వేళ ఎందుకు పడుతుంది మనకి ఆంధ్రాలో ఒక దౌర్భాగ్యం ఏంటంటే మీడియా పత్రికా రంగం అంతా కూడా అధికార పార్టీలో ఉంది. ఒకవేళ ఎవరైనా జగన్ తిడుతున్నారంటే హెడ్లైన్లు వేస్తారు, ఇది జగన్ దుర్మార్గుడు అని. అదే జగన్ ఎవరైనా పొగుడుతున్నారంటే లాస్ట్ చిన్న ముక్క కూడా వేయరు.
మీరు అలా ఆంధ్రజ్యోతిలో కూడా రాసుకో.
అలా కాదు కాదు, మీరు అన్ని రామనారాయణ గారు అన్ని పేపర్లు చూడండి. ఈ మధ్య జగన్ గారిని ఎవరో తిడితే మాత్రం అగ్రతాంబూలం, జగన్ గారిని ఎవరో మెచ్చుకుంటే మాత్రం లాస్ట్ మూడో పేజీకి వచ్చేస్తుంది.
ఓకే, కానీ మొన్న పేపర్ చూసి ఆంధ్రజ్యోతి చంద్రబాబుని ఎమ్మెల్యేలు కడుపు తిట్టారు.
చూడలేదు ఈ మధ్య.
మరి పేపర్
ఏమండి
చంద్రబాబుని ఎమ్మెల్యే కడుపు.
ఏమండి అప్పుడప్పుడు తిడతారు, తిట్టిన తర్వాత 3 రోజులు పోయాక ఏమంటారు, దానికి మళ్ళీ వైకాపాని అండగడతారు. వీడు పూర్వకాలం వైకాపా నుంచి వచ్చారు అంటే అన్యాయం చేస్తున్నాడు అనేసి. ఇవన్నీ గమనించండి దయచేసి. వేళ ప్రజలైతే వీళ్ళు అంటున్నట్టుగా బాధపడుతున్నారు. అంటే ఏడవడం మనం అనకూడదు. నిన్న అతను చాలా ఘాటుగా ఏమన్నారు, భర్త ఏదో అభివృద్ధి చేయలేదనే మాట ఎలా వస్తున్నారు అసలు? ఇదంతా అభివృద్ధి కాదా, వాళ్ళకి కనపడతలేదా, లేదా చూపులేని తేడా ఉందా, లేదా కళ హాస్పిటల్ రమ్మని నేను చూపిస్తాను చూపించుకోలేకపోతే వాళ్ళకి పచ్చ తప్ప వేరే కనపడలేదు అనుకోండి. భర్త గారికి మేము 2 వేలు పెడతాం ఇక్కడ, దమ్ముంటే చెప్తున్నాను, ఓ 2 వేలు పెడతాం, లేదా 2 బస్సులు పెడతాం, రెండు రాయమని చెప్పుకో గంట. భర్త గారు ప్రతి ఇటుక చూపిస్తే మేము ఏ అభివృద్ధి చెందారన్నది.
సార్, రాళ్ళు ఎప్పుడు చేస్తారండి దేవుడి రాళ్ళు పడిపోతారండి జనం.
ఏంటి? అవును సార్, రాళ్ళు పడిపోతున్నారు, పని చేయనిచ్చారు అప్పుడు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నేను చెప్తాను. రాళ్ళు పడిపోతున్నాయి కరెక్టే, రాళ్ళు పడిపోయేటప్పుడు రండి ఎవరైనా ఎలా వచ్చి అడిగితే నేను చెప్తాను. నా దగ్గర సమాధానం రెడీగా ఉంది. దేవి చౌక్లో అభివృద్ధి చేసేటప్పుడు ఇదే ఆదిరెడ్డి వాసు గారు వచ్చి ఎంత అలరి చేశారు, ఏదైతే ఒక రోడ్డు వేయొద్దు, ఈ రోడ్డు వేయొద్దు, అది చేయొద్దని. అప్పటి నుంచి ఎందుకు బాగు చేయలేకపోతున్నారు? చేసేటప్పుడు సరిగ్గా చేయడం లేదు. ఇప్పుడు వాళ్ళ అధికారం వచ్చి ఎందుకు చేయలేకపోతున్నారు అంటే విమర్శ చేయడం తప్ప. ఇప్పుడు గౌతమి సూపర్ బజార్ ఏం చెప్తున్నారు అదే ఇది కూడా. ఇంకా ఎవరైనా అడిగారు చెప్పండి.
రామగారు,
మా అప్పారారు మీరు అదే అక్కడ ఉండిపోయారు.
ఇప్పుడు సీడీ మార్కెట్ సంబంధించి గతంలో లక్షలు చేతున్నారు, తెలుగుదేశం నాయకులు ఇచ్చారని చెప్పన్నారు కదా. ఆ నాయకుడి పేరు ఎవరో, ఇచ్చిన వాళ్ళు ఎవరో చెప్పరు కదా.
అది గడిచిపోయిన గతం.
ఇప్పుడు అన్నారు కదా మీరు, చెప్పారండి.
ఏమన్నా అలక అలక ఏమన్నా ఇప్పుడు మేము సవాల్ ఇస్తున్నాం ఏమండి, వాడు సవాలు సిద్ధమానండి.
ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఆరోపించారు కదా, ఆరోపణలు చెప్తాం, మీరు రాసుకోవాలి కదా, ఎవరికి ఇచ్చారో ఎవరికి ఇచ్చారని చెప్పి.
అవును ఏమండి కూడా
కూడా సగమే తెలుసండి.
నాయకుడి పేరు చెప్పండి.
మేము చెప్పం, మేము చెప్పం పేరు.
ఆరోపణ లేదండి, ఆరోపణ చేయకూడదు, ఏదో రాసేస్తాం మేమని.
ఎవరో చెప్తారు ఆలకిస్తారు.